రిలీజ్ అయి నెలన్నర కావస్తున్న Kalki two eight nine eight A D జోరు కంటిన్యూ అవుతూనే ఉంది. ఇప్పటికీ డీసెంట్ కలెక్షన్ సాధిస్తున్న ఈ సినిమా తాజాగా ఓ బాలీవుడ్ బ్లాక్ బస్టర్‌కు షాక్ ఇచ్చింది. దీంతో టాప్ గ్రాసెస్ లిస్ట్ లోనూ రేర్ రికార్డ్ సెట్ చేసింది. తాజాగా ఈ టాప్ గ్రాసెస్ లిస్ట్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది.
ప్రభాస్ హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన super hit fantasy drama Kalki two eight nine eight A D ఘన విజయం సాధించిన ఈ సినిమా వెయ్యి కోట్ల క్లబ్లో చేరింది. తాజాగా పదమూడు వందల కోట్ల వసూళ్ల మార్క్ దాటి బాలీవుడ్ బ్లాక్ బస్టర్ జవాన్ రికార్డ్ని బ్రేక్ చేసింది కల్కి. కల్కి జవాన్ మూవీని క్రాస్ అవ్వటంతో ఇండియాలో అత్యధిక వసూళ్లు సాధించిన మూవీస్ లిస్ట్లో south cinema rare record set చేసింది. ప్రజెంట్ ఈ లిస్ట్లో టాప్ ఫైవ్ మూవీస్లో మొదటి నాలుగు స్థానాల్లో దక్షిణాది చిత్రాలే ఉన్నాయి. ఓన్లీ ఇండియన్ మార్కెట్లో అత్యధిక వసూళ్లు సాధించిన రికార్డ్ ఇప్పటికీ బాహుబలి టూ పేరిటే ఉంది. ఈ సినిమా భారత్లోనే వెయ్యి ముప్పై కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఆ తరువాత ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్లతో కేజీఎఫ్ టూ రెండో స్థానంలో, ఏడు వందల ఎనభై రెండు కోట్లతో ట్రిపుల్ ఆర్ మూడో స్థానంలో ఉన్నాయి. ఇన్నాళ్లు ఆరు వందల నలభై కోట్లతో జవాన్ నాలుగో స్థానంలో ఉండగా ఇప్పుడు ఆ ప్లేస్ను కల్కి కబ్జా చేసింది. దీంతో ఇండియాలో టాప్ ఫోర్ హైయెస్ట్ గ్రాసర్స్ గా సౌత్ సినిమాలే ఉన్నాయి. ఈ ఏడాదిలోనే ఫిఫ్త్ ప్లేస్ కూడా సౌత్ సినిమా ఖాతాలో పడే ఛాన్స్ ఉందంటున్నారు ఇండస్ట్రీ జనాలు.